Porn star Stormy Daniels కేసులో ట్రంప్ను దోషిగా తేల్చింది న్యూయార్క్ కోర్టు. వ్యాపార రికార్డులను తారుమారు చేశారని అభియోగంపై జరిగిన విచారణలో ట్రంప్ దోషి అని కోర్టు తేల్చింది. స్టార్మీ డేనియల్స్ కు డబ్బు చెల్లింపును దాచిపెట్టేందుకు ట్రంప్ ప్రయత్నించారని కోర్టు నిర్ధారించింది. పోర్న్ స్టార్తో ఉన్న అక్రమ సంబంధం కేసులో మొత్తం ముప్పై నాలుగు అంశాల్లో ట్రంప్ను దోషిగా న్యూయార్క్ కోర్టు ప్రకటించింది. తొమ్మిది గంటలకు పైగా జరిగిన వాదోపవాదాల తర్వాత కోర్టు తన నిర్ణయాన్ని ప్రకటించింది. జులై పదకొండున ట్రంప్కు న్యూయార్క్ కోర్టు శిక్ష ఖరారు చేయనుంది. మరో ఐదు నెలల్లో అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగనుండటంతో తాజా తీర్పు ట్రంప్ భవిష్యత్తుపై ఎలాంటి ప్రభావం చూపుతుందోనన్న కొత్త చర్చకు, ఊహాగానాలకు తెరలేపింది. ట్రంప్ దోషిగా తేలటంతో ఆయన భవిష్యత్తుపై రకరకాల ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ట్రంప్కు జైలు శిక్ష విధిస్తారా? ఒకవేళ విధిస్తే అధ్యక్ష పదవికి పోటీ చేసే అర్హత ఉంటుందా? ఒకవేళ పోటీ చేస్తే ఆయన రాజకీయ జీవితంపై దాని ప్రభావం ఎలా ఉండబోతోంది అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇక ఈ కేసు విషయానికొస్తే వ్యాపార రికార్డులు తారుమారు చేయడం అనేది న్యూయార్క్లో తక్కువ తీవ్రత నేరంగా పరిగణిస్తారు. ఈ కేసులో నిందితునికి గరిష్టంగా నాలుగేళ్ల వరకు జైలు శిక్ష పడుతోంది, లేక భారీ మొత్తంలో జరిమానా పడుతోంది. అయితే నిందితునికి ఎలాంటి శిక్ష వేయాలో పూర్తి విచక్షణాధికారం న్యాయమూర్తికే ఉంటుంది. ట్రంప్కు శిక్ష ఖరారులో న్యాయమూర్తి జువాన్ మోర్చన్ ప్రత్యామ్నాయాలను కూడా పరిశీలించే అవకాశం ఉంది. దీంతో ఈ కేసులో ట్రంప్కు ఖచ్చితంగా జైలు శిక్ష విధిస్తారని చెప్పలేమని లా ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. అధ్యక్ష ఎన్నికలు సమీపిస్తుండటంతో ఎన్నో అంశాలను న్యాయమూర్తి పరిగణలోకి తీసుకునే అవకాశం ఉందని న్యాయ నిపుణులు అంచనా వేస్తున్నారు. న్యాయమూర్తి జువాన్ మోర్చన్ జులై పదకొండున శిక్షను ఖరారు చేయనున్నారు. సాధారణంగా అయితే కొన్ని వారాల్లోనే శిక్షపై నిర్ణయం తీసుకోవాలి. అయితే చట్టపరమైన వాదనలు ఈ ప్రక్రియను ఆలస్యం చేసే అవకాశం ఉంది. కోర్టు శిక్ష ఖరారు చేసిన తర్వాత తనను దోషిగా తేలుస్తూ ఇచ్చిన తీర్పుపై ట్రంప్పై కోర్టులో అప్పీల్ వేసుకోవచ్చు. ఇందుకోసం ఆయన న్యాయవాదుల బృందం ఇప్పటికే పనుల్ని ప్రారంభించింది. గతంలో ఇంతకంటే తీవ్రమైన మరో మూడు కేసుల్లోనూ ట్రంప్ అభియోగాలు ఎదుర్కొన్నారు. అవేవీ ఎన్నికల ముందు విచారణకు వచ్చే అవకాశం లేదని యుఎస్లో ప్రచారం జరుగుతోంది. ఇక న్యూయార్క్ కోర్టు తాజా తీర్పుతో ట్రంప్ అధ్యక్ష అభ్యర్థిత్వంపై ఎలాంటి ప్రభావం చూపదని లీగల్ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. నేరారోపణలు రుజువైతే ఎన్నికల్లో పోటీ నుంచి వైదొలగాలనే నిబంధనేమీ లేదని వారంతా అభిప్రాయపడుతున్నారు. పంతొమ్మిది వందల ఇరవైలో ఓ సోషలిస్ట్ నేత జైల్లో ఉండే అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారని వారు గుర్తు చేశారు. అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తే ట్రంప్ యథావిధిగా ప్రచారం కొనసాగించొచ్చు, దాన్ని అడ్డుకోవడానికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తబోవని లీగల్ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. ఒకవేళ దోషిగా తేలి గృహ నిర్బంధానికి పరిమితమైతే ట్రంప్ వర్చువల్ గా ప్రచారం చేపడతారని ఆయన కోడలు Republican National Committee co-chair Lara Trump వెల్లడించారు. మరోవైపు తాను అమాయకున్నని, ఇది అవమానకరమైన తీర్పంటూ ట్రంప్ మండిపడ్డారు. ఇది అవినీతిపరుడైన ఓ వివాదాస్పద న్యాయమూర్తి జరిపిన విచారణ అని ఆరోపణలు చేశారు. నిజమైన తీర్పు ఈ ఏడాది నవంబర్ ఐదున అమెరికా ప్రజలిస్తారని చెప్పారు. తాను దేశం కోసం, న్యాయం కోసం నిరంతరం పోరాడుతూనే ఉంటానని, ఎవరెన్ని విమర్శలు చేసినా పట్టించుకోనని ట్రంప్ చెప్పారు. ఇక బైడెన్ హారిస్ ప్రచార బృందం న్యూయార్క్ కోర్టు తీర్పును స్వాగతించింది. ఎవరు చట్టానికి అతీతులు కారనే విషయం మరోసారి నిరూపితమైందని తెలిపింది. ట్రంప్ తనకు చట్టాలేమీ వర్తించవనే ధోరణిలో వ్యవహరించేవారని ఆరోపణలు చేశారు. అవన్నీ అపోహలేననే విషయం ఈ తీర్పుతో స్పష్టమైందని బైడెన్ హారిస్ ప్రచార బృందం వ్యాఖ్యానించింది.